కేటీవీ ఆర్కేన్యూస్ స్వాగతం పేరాబొత్తుల రాజశేఖర్ని అఖండ మెజారిటీతో గెలిపించండి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపు పదకొండవ డివిజన్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబుత్తుల రాజశేఖర రెడ్డిని ఓట్లు ఏ సెకండ మెజార్టీతో విజయం చేకూర్చాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు విలుపు పిలుపునిచ్చారు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబొత్తుల రాజశేఖర రెడ్డి మద్దతుగా స్థానిక పదకొండవ డివిజన్ పరిశీలకులు బోలా వెంకటకృష్ణ ప్రసాద్ కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్ అతి సత్యనారాయణ వర్రే శ్రీనివాసరావు రాంబాబు బుడ్డికి రాధ వై శ్రీను పిక్కె నాగేంద్ర యనమల రంగబాబు కురగంటి సతీష్ తదితరులు నాయకులతో కలిసి డివిజన్ ఇన్ఛార్జ్ కుడిపూడి ప్రసాద్ పర్యవేక్షణలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా సదర డివిజన్లో గ్రాడ్యుయేట్ ఓటర్లను కలిసి తమ ఓటమి ఎమ్మెల్సీ అభ్యర్థిని పేరాబద్దులు రాజశేఖర రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజశేఖర్కి ఒక్క అవకాశం ఇస్తే పట్టబద్దుల ప్రయోజనాలను కాపాడుతారని నిరుద్యోగ సమస్యలను ప్రభుత్వం దృష్టికి పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు ఏడేళ్ల తర్వాత ప్రజా ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సి పీజు రివ్ బకాయిలు చెల్లింపులు వివిధ సమస్యలు పరిష్కారం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న తీసుకుంటుందన్నారు రెండు వేల ఇరవై మూడులో టీడీపీ గెలిచిన మూడు పట్టబద్దుల ఎమ్మెల్సీ స్థానాలు రాష్ట్ర రాజకీయాల్లో ముఖ చిత్రాన్ని మార్చేశాయని అన్నారు గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ విజయం కోసం ఏ విధమైన అయితే కృషి చేశారో త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రెట్టింపు స్థాయిలో కృషి చేసి రాజశేఖర్కి విజయం చేకూర్చాలని కోరారు అసెంబ్లీ ఎన్నికలకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు చాలా వ్యత్యాసం ఉంటుందని ఎమ్మెల్సీ ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్లో పార్టీ సింబల్ ఉండు ఉండదని క్రమ సంఖ్యలో నెంబర్లు ఉండి పేర్లు మాత్రమే ఉంటాయని కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరబత్తులు రాజశేఖర్ పేరు మీదుగా ఉన్న గడిలో ఓటో నెంబర్ వేసి ఆయన్ను అఖండ విజయం చేకూర్చాలని ఓటర్లను కోరారు ఈ ఎన్నికల ప్రచారంలో కూటమి నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు తూర్పుగోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల ప్రచారాన్ని రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ప్రారంభించుకోవడం జరిగింది బీజేపీ తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ఆ ఓటర్స్ దగ్గరికి వెళ్ళి ఎన్డీఏ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాం కారణాలు కూడా చెప్తా ఉన్నాం ఎన్డీఏ కూటమికి ఎందుకు ఓటు వేయాలన్నది మెగా డిఎస్సీ తీసున్నాం పండగ ముందు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇచ్చున్నాం పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నాం పెట్టుబడులు ఆకర్షించగలుగుతా ఉన్నాం ఇవన్నీ కూడా ఈ ఏడెనిమిది నెలల్లో మనం సాధించుకున్న విజయాలు ఈ యొక్క శాసన శాసనమండలి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి బలపరిచి నెగ్గించినట్లయితే అభ్యర్థి కూడా విద్యావంతుడు అవగాహన కలిగిన వ్యక్తిగా ఉపాధ్యాయుల సమస్యలు కానీ పట్టభద్రులకు సంబంధించిన ఏ సమస్యనైనా సరే శాసన మండలిలో ప్రశ్నించడంతో పాటు ప్రభుత్వంలో ఉన్న వ్యక్తిగా వాటిని పరిష్కరించడంలోని తన వంతు పాత్ర పోషించడానికి అవకాశం ఉంటుంది ఇండిపెండెంట్ అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యం పోటీ చేయడానికి ఎవరైనా అర్హత ఉన్నవారే కానీ పోటీ చేస్తున్న వారికి ఎందుకు పోటీ వేయాలి లేకపోతే ఎందుకు వేయకూడదు అన్నది కూడా ప్రజలు అవగాహన చేసుకోవాలి ఒక అధికార పార్టీ నుంచి అభ్యర్థిగా వచ్చిన వ్యక్తికి ఓటు వేసినట్లయితే మీ సమస్యను పరిష్కరించుకోవడానికి అన్ని విధాలుగా కూడా అవకాశాలు ఉంటాయి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న వారికి వేసి ఉంటే మీ ఓటు వృధా అవుతుంది ప్రశ్నించగలుగుతారు పరిష్కరించడంలోని అది సాధ్య అసాధ్యాలు అన్నది చాలా ఇబ్బందికరంగా ఉంటాయి అదే ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి అయితే ఆ ముఖ్యమంత్రి గారితో లేకపోతే శాఖ మంత్రి గారితో మాట్లాడి మీ తరఫున ఆ సమస్యను పరిష్కరించడంలోని ఆయన వంతు పాత్ర పోషించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రాజశేఖర్ గారిని మద్దతు తెలపండి అన్నిటికీ మించి ఈ రాష్ట్రంలో పరిస్థితులు అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉన్నాయి ప్రజలు చూస్తూ ఉన్నారు ఈ ఎనిమిది నెలల్లో ఆర్థికపరమైన సమస్యలు ఎన్నున్నా ఎన్డీఏ కూటమి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఒక సహకారంతో ఈ రాష్ట్రం ఎలా వెళ్తూ ఉంది మొన్ననే బడ్జెట్ చూశారు బడ్జెట్లో ఈ రాష్ట్రానికి అధిక అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు పెద్దపీట వేశారు డబుల్ ఇంజిన్ బండి అని మేము ఎన్నికల ముందు చెప్తా ఉన్నప్పుడు ఏంటి అని హేళన చేశారు వైసీపీ వాళ్ళు ఇప్పుడు డబుల్ ఇంజిన్ బండి అంటే ఎలా ఉంటుంది అన్నది ఈ రోజున బడ్జెట్ చూసిన తర్వాత వాళ్ళకి అర్థమై ఉంటుంది అన్ని అంశాలకి ప్రాధాన్యత ఇచ్చారు ఒక పక్కన పెట్టుబడులు రావడానికి ఉపాధి కల్పించడానికి మౌలిక వసతులు కల్పించడంలో పరిశ్రమలు అన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చారు బడ్జెట్లో మనకి విద్యకి ప్రాధాన్యత ఇచ్చారు వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చారు ఇవన్నీ గుర్తించి విఘ్నతతో ఎందుకంటే పట్టభద్రులు అనగానే విద్యావంతులు అవగాహన చేసుకొని మీ అందరూ కూడా మొన్న ఎన్నికల్లో మీరు మంచి నిర్ణయం తీసుకుని ఎన్డీఏ నెగ్గించారు ఇప్పుడు కూడా మీ అందరూ అవగాహనతో ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మీరందరూ మద్దతు తెలపాలని అభ్యర్థిస్తూ ఉన్నాం